మొన్న మీరు చెప్పింది కదా.
ధరణి లోటుపాట్లపై పది రోజుల్లో నివేదిక ఇవ్వండి. సీసీఏలో కమిషనర్ నవీన్ మిట్టల్కు సీఎం రేవంత్ ఆదేశం. ముప్పై మూడు జిల్లాల్లో ఎల్ఆర్ఎస్ కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు వేగంగా పరిష్కరించాలన్న బట్టి. కాళేశ్వరంపై ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తోంది. మేడిగడ్డ కుంగడంపై అనుమానాలున్నాయన్న కేటీఆర్. కాంగ్రెస్తోనే రాష్ట్రాభివృద్ధి. కేసీఆర్ ప్రజా సమస్యలపై మాట్లాడాలన్న జూపల్లి. బడ్జెట్పై అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. అన్ని రాష్ట్రాలకు సమాన కేటాయింపులు జరిగాయన్న రఘునందన్. ధరణి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలి. అధికారులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. కోకాపేట వరకు మెట్రో రైల్ రెండో దశ ప్రతిపాదనలు సవరించిన సర్కార్. నూతన ఓటరు జాబితా ఆగస్టులో పూర్తి చేయాలి. బీసీ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా పంచాయతీ ఎన్నికలు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత విచారణ ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా. వర్చువల్గా కోర్టుకు హాజరైన ఎమ్మెల్సీ కవిత. ఇవాళ నీతి ఆయోగ్ సమావేశం. ఢిల్లీకి ఏపీ సీఎం చంద్రబాబు. వైసీపీ హయాంలో అప్పులు పెరిగాయన్న చంద్రబాబు తప్పుదోవ పట్టిస్తున్నారని జగన్ ఎదురుదాడి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నిరవధిక వాయిదా. ఐదు రోజుల పాటు కొనసాగిన అసెంబ్లీ సమావేశాలు. మదనపల్లె ఘటనపై నాలుగు బృందాలు విచారిస్తున్నాయి. కొందరు ఉద్యోగులపై వేటు తప్పదన్న రెవెన్యూ శాఖ principal secretary. Dilsukh Nagar bomb blast case నిందితుడు మృతి. చెర్లపల్లి జైల్లో ఖైదీగా ఉన్న ఉగ్రవాది సయ్యద్ మక్బల్. ఉమ్మడి విజయనగరం జిల్లాలో సీజనల్ వ్యాధుల వ్యాప్తి. విషజ్వరాల బారిన పడి ఆసుపత్రి పాలవుతున్న జనాలు. క్రియేటర్గా మారాలంటే కఠోర శ్రమ కావాలి. నర్సారావుపేటలో యాంటీ ర్యాగింగ్ డ్రగ్స్పై అవగాహన సదస్సు. హైదరాబాద్ కైతలాపూర్లో కారులో మంటలు. డ్రైవర్ అప్రమత్తతతో తప్పిన ప్రమాదం. కాళేశ్వరం దగ్గర మళ్లీ గోదావరి ఉగ్రరూపం. ప్రాణహితకు భారీగా పోటెత్తిన వరద.
ఆసిఫాబాద్ జిల్లా జైహింద్పూర్లో ఉప్పొంగిన పెద్ద ఒర్రె, విద్యార్థులను భుజాలపైన ఎత్తుకుని ఒర్రె దాటించిన టీచర్. మహారాష్ట్రను వణికిస్తున్న భారీ వర్షాలు, కుండపోత వానలతో నీట మునిగిన ముంబై. గత చరిత్ర నుంచి పాక్ గుణపాఠం నేర్చుకోలేదు, ఉగ్రవాదాన్ని అణిచివేసి శత్రువులకు దీటైన జవాబిస్తామన్న ప్రధాని. బడ్జెట్ కేటాయింపుల్లో కేంద్రం వివక్ష చూపింది, నీతి ఆయోగ్ సమావేశంలో కేంద్రాన్ని నిలదీస్తామన్న మమత. ఇద్దరు జార్ఖండ్ ఎమ్మెల్యేలపై అనర్హతా వేటు, జార్ఖండ్ అసెంబ్లీ స్పీకర్ ట్రిబ్యునల్ నిర్ణయం. మహిళా ఆసియా కప్ ఫైనల్స్కు భారత్, సెమీఫైనల్స్లో బంగ్లాదేశ్పై పది వికెట్ల తేడాతో గెలుపు.